Once again very good evening all of you. So yesterday classes లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Please confirm. Any doubts?
No sir.
Clear? All clear?
Clear.
Okay, very good. Remaining persons guys, please confirm. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? ప్లీజ్ కన్ఫర్మ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Batch wise maintenance as usual, purchase order, sale. Yeah guys, done. Next అండి ప్రైజ్ లిస్ట్ అండి, page number 91, price list. So ఇక్కడ ప్రైజ్ లిస్ట్ ఏంటంటే, ఇప్పుడు మనకు మార్కెట్లో చాలామంది పర్సన్స్ ఉంటారు కస్టమర్స్ రూపంలో, అంటే like distributors, wholesalers, retailers, consumers. అంటే మనము డిస్ట్రిబ్యూటర్ అనుకోండి, మన కింద హోల్సేలర్స్ ఉంటారు, హోల్సేలర్స్ కింద రీటైలర్స్ ఉంటారు, రీటైలర్స్ కింద కన్జ్యూమర్స్ ఉంటారు.
చూడు.
ఓకే, సో ఈ విధంగా మనకి వన్ బై వన్ ఒక ప్రాసెస్ చైన్ లాగా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ లెక్కన మనం మార్కెట్లో బిజినెస్ అనేది చేస్తాం. ఇక్కడ కూడా ప్రైజ్ లిస్ట్లో మనం చూసుకున్నట్లయితే మనది ఒక బిజినెస్. మనము మార్కెట్లో డిఫరెంట్ ప్లేసెస్ నుంచి స్టాక్ are గూడ్స్ని పర్చేజ్ చేసుకుంటాం అనుకోండి. పర్చేజ్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఎవరైతే సరుకు అనేది తీసుకొని వెళ్తారో వాళ్ళని క్వాంటిటీని బట్టి వాళ్ళకి ఎంత రేట్ ఇవ్వాలి, ఎంత డిస్కౌంట్ ఇవ్వాలని సెటప్ చేసుకుంటాం. డిఫాల్ట్గా సెటప్ చేసుకుంటాం. ఆ సెట్టింగ్ ఎలా చేయాలనేదే ప్రైజ్ లిస్ట్ అని చెప్తాం ఇక్కడ. అంటే మన బిజినెస్లో మనం మెయిన్ డిస్ట్రిబ్యూటర్ అయితే మన కింద హోల్సేలర్స్, రీటైలర్స్ ఉంటారు. ఏ హోల్సేలర్ ఎంత మన దగ్గర స్టాకు తీసుకొని వెళ్తున్నాడు, ఏ రీటైలర్ మన దగ్గర స్టాక్ తీసుకు వెళ్తున్నాడు, ఏ క్వాంటిటీ నుంచి ఏ క్వాంటిటీ వరకు తీసుకుంటే అతనికి మనం రేట్ సెట్ చేస్తాం, డిస్కౌంట్ సెట్ చేస్తాం అనేది ఇంపార్టెంట్. హోల్సేలర్కి ఒక డిస్కౌంట్ ఉంటుంది, రీటైలర్కి ఒక డిస్కౌంట్ ఉంటుంది. 1 నుంచి 100 లోపల ఐటమ్స్ కొంటే రేటు 20 రూపీస్, డిస్కౌంట్ 10%. ఒకవేళ 1 నుంచి 200 మధ్యలో కొంటే ఒక రేటు ఉంటుంది. ఓకే, తర్వాత డిస్కౌంట్ కూడా పెరుగుతుంది, రేటు తగ్గుతుంది, డిస్కౌంట్ పెరుగుతుంది. ఆ సెటప్ ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూస్తాం. అది హోల్సేలర్స్కైనా, రీటైలర్స్కైనా, డిస్ట్రిబ్యూటర్స్కైనా, ఎవరికైనా మనము. సో కంపెనీ పేరు తీసుకోండి, వరుణ్ ఏజెన్సీస్.
Andhra Pradesh, control A, save. Maintain accounts first option వేసి పెట్టండి, bill wise no. Maintain inventory, integrate accounts with inventory, ఈ టూ ఆప్షన్స్ వేసి పెట్టండి. దాని కిందనే చూడండి ఎనేబుల్ మల్టిపుల్ ప్రైస్ లెవెల్స్, ఈ ఆప్షన్ వేసి పెట్టండి. జిఎస్టీ కూడా వేసి పెట్టుకోండి. అక్కడ మీ కంపెనీ జిఎస్టీ నెంబర్ ఇచ్చుకోండి. ఇక్కడ నేను జస్ట్ 37 ఇచ్చాను. ఓకే, సో తర్వాత control A, control A, save. Okay, డైరెక్ట్గా ఓచర్లోకి వెళ్తున్నా. First receipt, alt C, capital, capital account, control A, 10 lakhs cash. Next purchase, alt C, person ఎవరు ఇక్కడ? Navya merchants,
Navya Merchants.
country creditors, purchase, purchase accounts, items, alt C, చూడండి fruit, alt C, packets,
Packet 5%.
purchase number ఇచ్చుకోండి. So 5%, quantity 50 50. Next Ayush.
Ayush Soap.
So ఇవి numbers, alt C,
NO number 12%.
12%,
100 numbers, 40 rupees. Marigold numbers 18%.
so 80.
80 numbers, 30 rupees.
Next Bingo
Bingo. Wow.
boxes.
So 28%. So 70 10 tax ఇవ్వండి. Alt C, CGST, duties and taxes, GST, CGST. ఇంతవరకు బాగుంది. నెక్స్ట్ చూడండి, సేల్స్ టు ఉండాలి, ఇక్కడ ఫ్రమ్ పడింది. Sales to John Traders Pulivendula on credit. అతను ఒక రీటైలర్. అతను fruit 20 quantity, rate 70, discount పైన 5%. Ayush soap 50 50 30 40 34 30 Marie Bingo. So ప్రతి ఐటెం మీద 5% డిస్కౌంట్ అంటున్నాడు. 1 నుంచి 20 మధ్యలో ఎన్ని కొనినా, అంటే 5 కొనినా 70 రూపీసే, 5% డిస్కౌంట్. 10 కొనినా 70 రూపీసే, 5% డిస్కౌంట్. 15 కొనినా 70% 70 రేటు, 5 డిస్కౌంట్. సో ఎలా సెట్టింగ్ చేయాలో చూద్దాం. అంతకు ముందుగా మనం రీటైలర్స్, హోల్సేలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ అన్ని ఫస్ట్ క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చూడండి, ఎఫ్ లెవెల్లో మీరు ఎస్ పెడితేనే ఆ ఆప్షన్ ఇక్కడికి వస్తుంది. ఓపెన్. ఇక్కడ ఫస్ట్ రీటైలర్ ఇస్తున్నాను, కింద హోల్సేలర్ ఒకవేళ ఉంటే, డిస్ట్రిబ్యూటర్ ఉంటే డిస్ట్రిబ్యూటర్, మీకు ఎంతమంది ఉంటే వాళ్ళందరినీ క్రియేట్ చేసుకోవచ్చు. సేవ్ చేసి తర్వాత ప్రైస్ లిస్ట్లోకి వెళ్ళాలి. రీటైలర్ సెలెక్ట్ చేసుకోండి. ముందు ఇక్కడ సెటప్ చేసుకోవాలి. ఎలా? ఫస్ట్ చూడండి, ఫ్రూట్ 20 అన్నాడు, రేటు 70, డిస్కౌంట్ 5%. ఫస్ట్ ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తాను. 1 నుంచి 20 మధ్యలో కొంటే 70 రూపీస్ అంట. 20 నుంచి 50 మధ్యలో కొంటే 60 రూపీస్, డిస్కౌంట్ 6%. 50 నుంచి 100 మధ్యలో కొంటే 50 రూపీస్, 7%. 100 నుంచి 200 మధ్యలో కొంటే 48. ఇలా మనము క్వాంటిటీ పెంచే కొద్దీ రేటు తగ్గిస్తాం, డిస్కౌంట్ పెంచుతాం. ఫస్ట్ ఒకటి చూపిస్తున్నాను. సో నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఏముంది, ఐస్. ఇది నార్మల్, ఇంకా జస్ట్ మీకు ఒకటి జస్ట్ ఎగ్జాంపుల్ చూపించాను. Next Mary.
ఒక కాస్ట్ ప్రైస్ అంటే పర్చేజ్ రేటు చేసుకున్నామా? ఫర్ ఎగ్జాంపుల్ సేల్స్ కదా, ఆల్ట్ సి పర్సనల్ ఇక్కడ
John Traders.
John,
Sundry debtors.
ఇక్కడ రీటైలర్ సెలెక్ట్ చేసుకోవాలి, రీటైలర్. ఓకే, ఇప్పుడు ఫ్రూట్ ఇస్తున్నాను చూడండి. అంతకు ముందుగా మీరు F11కి వెళ్ళి డిస్కౌంట్ కాలం వేసి పెట్టుకోవాలి. Use discount column invoices. Okay చూడండి, 5 ఇస్తున్నా. రేటు చూడండి, ఆటోమేటిక్గా రేటు డిస్కౌంట్ అదే పడిపోతుంది. మళ్ళీ ఫ్రూట్ ఇస్తున్నా, 25 ఇస్తున్నా, 66. మళ్ళీ ఫ్రూట్ ఇస్తున్నాను, 75. చూడండి, మళ్ళీ ఫ్రూట్ ఇస్తున్నాను, 120. ఈ విధంగా సెట్టింగ్ చేసుకున్నాం మనం, ఆటోమేటిక్గా అదే తీసుకునే విధంగా. ఓకే, సో అది వెళ్ళి తీసేద్దాం. అవి alter levels list stock group. Okay, ఆ విధంగా సెట్టింగ్ చేసుకున్నాం. సేవ్ చేయండి, ఆ సెటప్ తీసేయండి, అది ఒకటి నార్మల్గా సేవ్ చేసాం. Good, 20.
20, 70.
Next ice,
Ayush 50 numbers, 50 rupees. 5%. Bingo 34, 30, 5%.
next Bingo 34, GST HGST.
CGST
అంటే రేట్ డిస్కౌంట్ మనకి డిఫాల్ట్గా సెట్టింగ్ చేసుకోవచ్చు. రీటైలర్ సెట్ చేసినాం. నెక్స్ట్ హోల్సేలర్స్ కూడా సెట్ చేయొచ్చు. అలాగే పేమెంట్ క్రెడిటర్స్ అంటే ఎవరు వస్తారు? నవ్య. సో ఎంత ఇవ్వాలి ఇక్కడ? 5,000 ఇవ్వాలి.
5,000.
Cash.
Next receipt.
Received from debtors.
Receipt అంటే
John Traders. 3,500 cash.
Next
Payment. Traveling expenses 570. Indirect expenses. Cash.
escape, profit and loss, Alt F1 expand. Net profit మనకి ఇక్కడ ఎంత వచ్చింది చూడండి, 1000.
1,000 rupees.
Okay, escape. Day బుక్లో వెళ్తే మనం ఏమైనా అమౌంట్స్ మిస్టేక్ చేసినా, క్వాంటిటీ మిస్టేక్ చేసినా సరి చేసుకోవచ్చు. Next display more reports, statements of inventory, stock query. So ఇక్కడ పర్చేజ్ చూపిస్తుంది, ఇటుపక్క సేల్స్ చూపిస్తుంది. Rate, quantity, rate, quantity, rate, discount. మళ్ళీ ఇక్కడ రైట్లో stock items, bingo, food jam. చూడండి, ఈ విధంగా మనకి స్టాక్ క్వెరీలోకి వచ్చి ప్రైజ్ లిస్ట్, మనకి పడిన రేటు అవన్నీ కూడా ఇక్కడ షో చేస్తుంది. Standard selling price, closing value, cost price, standard cost అని చూపిస్తుంది. Stock summary normal, F12. So goods inwards, goods versus inwards అంటే పర్చేస్, అవుట్వర్డ్స్ అంటే సేల్స్, రిమైనింగ్ క్లోజింగ్ బ్యాలెన్స్.
Goods inwards, goods outwards. Yes.
ఇది Common ఇలా అండి.
Closing.
ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం మీరే చేయాలి. అది లైక్ అది కూడా ఇచ్చాను అక్కడ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ హోల్సేలర్స్ ఇచ్చాను. హోల్సేలర్స్ అంటే ఎలా సెటప్ చేసుకుంటారు?
క్రియేట్లో వెళ్ళి price.
Price list, stock group, wholesaler ఇక్కడ కూడా సెట్ చేసుకోవచ్చు. 50 ఇస్తే 50 రూపీస్ 5%, 1 నుంచి 100 లోపల కొంటే 40 రూపీస్ 6%, సంథింగ్ నీకు ఎంత కావాలంటే అంత. నెక్స్ట్ డిస్ట్రిబ్యూటర్ అంటే డిస్ట్రిబ్యూటర్ కూడా సెట్ చేసుకోవచ్చు. అంటే మనకున్న రీటైలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ రీటైలర్ తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఎవరు ఎలా ఉంటారో దాన్ని బట్టి మనం సెటప్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? అర్థమైందా ప్రైజ్ లిస్ట్ ఎలా చేయాలనో?
Yes sir.
Clear మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
లేదు సార్, క్లియర్ అయింది.
రిమైనింగ్ పర్సన్స్ మా ప్లీజ్ కన్ఫర్మ్. ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
No sir.
Clear? Yeah guys, ఈ విధంగా మనము ప్రైస్ లిస్ట్ అనేది మనం చేయాల్సి వస్తుంది. Price list. Okay.